Good morning friends. So ఈరోజు మనం మజ్జిగ ఇంగు ద్రావణం తయారు చేస్తున్నాము నారుమడి గురించి. సో ఇది పులయబెట్టిన మజ్జిగ అనమాట. ఇది మొత్తం ఒక ఇంచుమించు ఒక 15 లీటర్లు ఉంటుంది. సో దీన్ని మొత్తం 30 సెంట్లు నారుమడికి రెడీ చేస్తున్నాం. సో ఇక్కడ 200 గ్రాములు ఇంగువ తీసుకున్నాం. సో ఇది వ్యవసాయ ఇంగువ అనమాట. సో ఆ రకంగా నీళ్ళల్లో పోసి బాగా కలిపెట్టి ఆ తర్వాత దీన్ని మజ్జిగలో పోసుకొని దీన్ని అంతా కూడాను 100 litres, almost 150 litres వాటర్కి కలిపి ఆ తర్వాత మనం దాన్ని మొత్తం 30 సెంట్ల నారుమడికి స్ప్రే చేస్తాము. సో ఇదే లాస్ట్ స్ప్రే. ఆల్రెడీ ఒకసారి జీవామృతం, 2 సార్లు ఏమో మనము పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నాం ఆల్రెడీ నారుమడికి. సో ఇది ఫైనల్ స్ప్రే అనమాట. సో ఇంకా నాటుకునే ముందు ఫైనల్గా ఇస్తున్న సో బలము as well as pest resistance గురించి చేస్తున్న ప్రయత్నం అనమాట. Thank you friends.